గురుకులాలు నిరుపేద, బడుగు, బలహీన వర్గాల చిన్నారులకు బంగారు భవిష్యత్తు చూపే విద్యాలయాలు. కానీ నేడు ఆ గురుకులాలే కలుషితాహారానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. కల్తీ ఆహారం, ఫుడ్ పాయిజన్లకు అడ్డాగా నిలుస్తున్నాయి. congress ప్రభుత్వం నిర్లక్ష్యంతో దాదాపు 100 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్రంలో వరుస food poision ఘటనలు జరుగుతున్నా రేవంత్ సర్కార్ మొద్దునిద్ర వీడడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గురుకులాల విద్యార్థుల అస్వస్థతలపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల పాఠశాలలు, కళాశాలల విద్యార్థుల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. అపరిశుభ్రమైన వాతావరణంలో కనీస సౌకర్యాలు లేకుండా గురుకులాలు దర్శనమిస్తున్నాయి. ప్రజాపాలన తెస్తామని ఎన్నికలకు ముందు చెప్పిన congress పార్టీ అధికారంలోకి వచ్చాక అందుకు విరుద్ధంగా కనీసం విద్యార్థులకు సరైన ఆహారం అందించడం లేదని విమర్శలు ఎదుర్కొంటోంది. అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటూ విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకుంటోందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. telangana లో రోజురోజుకు food poision ఘటనలు పెరుగుతున్నా విద్యార్థుల ఆరోగ్యం, రక్షణ పట్ల congress ప్రభుత్వం కనీస బాధ్యతను చూపించడం లేదని విపక్షాలు మండిపడుతున్నాయి. విద్యాబుద్ధులు బోధించే పాఠశాలలు దుర్భరంగా మారుతున్నా సర్కారు మొద్దునిద్ర వీడడం లేదని విమర్శిస్తున్నాయి. గురుకులాలపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుండటంతో అక్కడి విద్యార్థులు పిట్టల్లా రాలుతున్నారు. గురుకులాలు, కేజీబీవీలు, ఆశ్రమ పాఠశాలలు, సర్కారు బడుల్లో ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్లు నిత్యకృత్యమయ్యాయి. Social welfare, minority, BC, ST గురుకులం ఇలా ఏది చూసినా ఇదే పరిస్థితి. వరుసగా ఒకదాని వెంట ఒకటి ఆహారం కలుషితం కావడం, విద్యార్థులు దవాఖానా పాలు కావడం, పరిస్థితి విషమించి ప్రాణాలను కోల్పోవడం రాష్ట్రంలో సర్వసాధారణమైంది. ఆహారం బాగోలేదంటూ వారంలో ఏదో ఒక పాఠశాలలో నిరసనలు జరుగుతూనే ఉంటున్నాయి. పురుగులు పట్టిన అన్నం తిని ఫుడ్ పాయిజన్ కు గురై ఆసుపత్రులలో కూడా జాయిన్ అవుతున్నారు. వరుస ఘటనలు జరుగుతున్నా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు 1000 మంది అస్వస్థతకు గురయ్యారు. అలాగే 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. తాజాగా 2 రోజుల క్రితం నల్గొండ జిల్లా ముదిగొండ గిరిజన ఆశ్రమ పాఠశాలలో కలుషితాహారం తిని 35 మంది బాలికలు దవాఖానా పాలయ్యారు. అలాగే మంచిర్యాల, భద్రాచలం, నాగర్ కర్నూల్, సంగారెడ్డి జిల్లాల్లో food poision ఘటనలు వెలుగు చూశాయి. పురుగుల అన్నం, కలుషిత ఆహారం తిని విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతున్నారు. కరీంనగర్ జిల్లాలో విద్యార్థినులు నాసిరకం భోజనంపై మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఎదుటే కన్నీళ్లు పెట్టుకున్నారు. congress పాలనలో గురుకులాలు అస్తవ్యస్తమయ్యాయి. సంక్షేమం, చదువులు సమస్తం సమస్యల అడ్డాగా మారాయి.
బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో విద్యారంగంపై ప్రత్యేక శ్రద్ధను చూపింది. బడ్జెట్లోనే విద్యారంగానికి పెద్దపీట వేసింది. భారత రాష్ట్ర సమితి 10 ఏళ్ల పాలనలో గురుకులాలకు విద్యార్థులు క్యూ కట్టి వెళ్లేవారు. బీఆర్ఎస్ హయాంలో వసతి గృహాల్లో పిల్లల భోజనం కోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయించింది. మెస్ కమిటీల ఏర్పాటుతో పిల్లలే స్వయంగా ఆహార నాణ్యతను చూసేవారు. ఫుడ్ మెను ఖచ్చితంగా పాటించేవారు. కాంట్రాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వెంటనే చర్యలు తీసుకునేవారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో అద్భుతంగా నడిచిన గురుకులాల వ్యవస్థ నేడు రేవంత్ పాలనలో కుదేలైందని విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు. ఎన్నో ఆశలతో విద్యార్థులను హాస్టల్స్ కు పంపిస్తున్న తల్లిదండ్రులలో పలువురికి కడుపు కోతే మిగులుతోంది. telangana లోని గురుకులాల్లో విషాద ఘటనలు చోటు చేసుకుంటున్న revanth reddy నిర్లక్ష్యం వహిస్తున్నారే తప్ప దిద్దుబాటు చర్యలు చేపట్టడం లేదని విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. విద్యార్థులు వసతి గృహాలకు వెళ్తారా అనేదే ప్రశ్నార్థకంగా మారింది.